చికెన్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి సంభవించడంతో మాంస ప్రియులైతే చేపల వైపు మళ్ళారు. ప్రధానంగా విశాఖ ఫిషింగ్ హార్బర్లో కొనుగోలుదారులతో కిటకిటలాడిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మత్స్య సంపద కూడా భారీగా మత్స్యకారులకు రావడంతో మత్స్యకారుల ఆనందాలకి హద్దులు లేవని చెప్పొచ్చు. మనతో వైపు మత్స్యకారులు ఉన్నారు. సో వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా. బర్డ్ ఫ్లూ వ్యాధి రావడంతో చేపల మార్కెట్ బాగా కిటకిటలాడుతుంది. చేపలు తింటే ఎటువంటి ఆరోగ్యం?
చాలా మంచిగా ఉంటారు బాబు. షుగర్ ఉండదు, బీపీ ఉండదు, గ్యాస్ట్రిక్ ఉండదు. మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది చేప. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మనిషిని కాపాడుతుంది. మా చేప తిన్న వ్యక్తికి ప్రతి ఏ వ్యక్తి అయినా ప్రాబ్లం రాదు. ఎందుకు రేట్లు కిటికీలుగా ఉన్నాయంటే ఆ గంగమ్మ తల్లి మాకు తక్కువగా ఇస్తుంది సంపదని, అందుకే రేట్లు కిటికీలుగా ఉన్నది. బాగా ఆ అమ్మ తల్లి ఆ అమ్మ మాకు సంపద ఇస్తే రేట్లు మామూలుగా ఉంటాయి ఎప్పుడూను. చవకు చేపలు తక్కువైతేనే రేట్లు పెరుగుతాయి, చేపలు ఎక్కువైతే రేట్లు మామూలుగా ఉంటాయి. మాకు చేపలు అయితే ఈ సంవత్సరం చాలా బాధగా ఉంది బాబు. ఈ మత్స్యకారులను తింటున్నామో ఉంటున్నామో ఎవరు చూడలే చూడలేదు. ఈ సంవత్సరము డబ్బులు కూడా వేయలేదు.
ఇప్పుడు చేపలు తింటే ఎటువంటి ఆరోగ్య ఫలితాలు లభిస్తాయి? అంటే ఈ చేప తింటే ఆరోగ్యం, ఈ చేప తినకూడదు అన్నట్లు ఏమైనా ఉంటాయా?
ఏ చేప అయినా తినొచ్చు, ఈ చేప తినకూడదు ఆ చేప తినకూడదు అని సమస్య అనేది ఉండదు. ఒక చెరువు చేపలోనే ఏ ప్రాబ్లం ఉండదు, ఏ దాంట్లోనే ఏ విటమిన్స్ గిటమిన్స్ ఉండదు. ప్రతి చేపలోని విటమిన్స్ ఉంటుంది. ఈ చేప తినకూడదు ప్రాబ్లం వస్తుంది, ఆ చేప తినకూడదు మంచిగా ఉంటుంది అని ఎప్పుడూ ఉండదు. ప్రతి చేప చాలా ఆరోగ్యమైన ఫిషే,
అంటే సముద్ర చేపలు ప్రధానంగా తినడం వల్ల ఎటువంటి ఆరోగ్యం లభిస్తుంది, దానిలో ప్రధాన ఉపయోగం ఉంది.
మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది బాబు. ఏ ఫలితం ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటారు. పొట్టలు పెరగవు, బీపీ బీపీలు షుగర్లు ఏముండవు, గ్యాస్ట్రిక్లు ఉండవు.
మా కొంచెం
మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది సముద్రం పీసు. సముద్రం చేప తిన్నవాళ్ళు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది బాబు. చేపలు తిన్నోళ్ళే ఓపు బుగ్గలు తొట్టు కడుపులే అయిపోతాయి, కానీ చేపలు తిన్నోళ్ళు లైస్గా ఉంటారు, స్ట్రాంగ్ ఉంటారు, దృఢంగా ఉంటారు, చాలా చాలా బాగుంటారు. మా
అంటే ఇప్పుడు కోళ్ళకి బర్డ్ ఫ్లూ వ్యాధి వచ్చింది. సో ఎక్కువగా మాంసాన్ని ఇష్టపడే మాంస ప్రియులు ఇప్పుడు చేపల మీద దృష్టి పెట్టారు. సో మాంసం షాపులు లేక చికెన్ షాపులు సరిగా ఓపెన్ చేయకపోవడంతో ఎక్కువగా ఫిషింగ్ హార్బర్ వస్తున్నారు. సో కొంచెం రేటు కూడా పెరిగిందని చెప్పేసి కొంచెం కొనుగోలుదారు నిరాశ పడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
నిరాశ పడుతున్నారంటే మరి వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, ఎప్పుడు వస్తారు రైటే. గంగమ్మ తల్లి ఎక్కువ ఇస్తే రేట్లు తగ్గుతాయి, తక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు రేట్లు జదా పెరుగుతుంది రేటు. ఆ అమ్మ కడుపులో నుంచి సంపద ఎక్కువ వస్తే మామూలు రేట్లు తగ్గిస్తాం బాబు. చేప తక్కువైనప్పుడు ఏం చేస్తాము? ఈ సంవత్సరం అయితే అస్సలు గంగమ్మ తల్లి రెండు సార్లు అమ్మోరు పండుగ చేసాము. ఆరో నెల ఒకటో తారీఖున పండుగ అయింది. బోట్లు ఫైరింగ్ అయినప్పుడు ఇరవై ఐదు పంతులు తీసుకొచ్చి మూడు రోజులు యజ్ఞం కాల్చి అమ్మోరికి పండుగ చేసాం. కానీ ఆ అమ్మ మాకు మాకైతే ఏది పండించడం లేదు. మా మీద దయ కలగలేదు గంగమ్మ తల్లికి. గంగమ్మ తల్లికి మా మీద దయ కలిగితే మాకు సంపద ఎక్కువిస్తే మీకు రేట్లు మంచిగా ఉంటాయి. మేము ఎప్పుడూ మిమ్మల్ని పోగొట్టుకోము. మీరు కొనుగోలు వస్తే, మీ కస్టమర్లు వస్తేనే మేము ఫిష్ అమ్ముతాము, మా బతుకుని జీవనోపాధి సాధిస్తాము.
ఇప్పుడు చెరువు చేపలకి మన సముద్ర చేపలకి ఉన్న వ్యత్యాసం ఏంటి జనరల్గా?
చదువు చెరువు చేప అంటే అది చప్ప నీటిలోని చేప బాబు, పెద్ద ఫలితం ఉండదు. ఇది ఉప్పు నీటిలోని చేప. గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి కడుపులో ఉంది. మా మాకు అదే భరోసా, మా బతుకు.
ఫిషింగ్ హార్బర్కి చేపలు కొనడానికి వచ్చాం. అయితే ప్రస్తుతం బర్డ్ ఫ్లూ ఉన్న పరిస్థితుల్లో మాంసాహారులు చేపలకే ప్రధాన మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే ఇక్కడ ధరలు చూస్తే అధికంగానే ఉన్నాయి. ప్రభుత్వ నియంత్రణ దీనిపైన సరైనటువంటి నియంత్రణ లేదు. దానివల్ల వినియోగదారులకి కొంచెం ఇబ్బందిగానే ఉంది. సరైనటువంటి అవగాహన లేకపోవడం లేని వాళ్ళు వస్తే ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దీని మీద అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి నియంత్రణ లేదు. అందువల్ల వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారు. బయట బర్డ్ ఫ్లూ పరిస్థితుల నేపథ్యంలో మాంసాహారులు చా చికెన్ కొనడానికి ఇబ్బంది అవుతుంది. మటన్ ధరలు ఆకాశాన్ని అంటడంతో ప్రత్యామ్నాయంగా సముద్రం ఆహారమే మా మార్గం. కానీ దీనిపైన అధికారులు సరైన శ్రద్ధ తీసుకుంటే మంచి వినియోగదారులకు మేలు జరుగుతుంది. Thank you.
అంటే చెరువు చేపలకి
చ చెరువు చేపలకు వచ్చేసరికి చెరువు చేపల మీద కొన్ని అపోహలు ఉన్నాయి. దానివల్ల సముద్రపు ఉత్పత్తులే మంచిదని చెప్పేసి ఆరోగ్యపరంగా కూడా వినియోగదారులు సముద్ర చేపలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సముద్ర చెరువు చేపల మీద కొంత అపోహ ఉన్నమాట వాస్తవమైనా అది కూడా మంచిదే తినడానికి. కానీ మొదటి ప్రాధాన్యత మాత్రం సముద్రపు ఉత్పత్తులకే ఇస్తారు. అందువల్లే మేము ఇక్కడికి కొనడానికి ఈరోజు వచ్చాం. Thank you.
Right, చూస్తున్నాం కదా, ఏదైతే ఆ మత్స్య చేపలు తినడం బట్టి మంచి ఆరోగ్యాన్ని పొందడం కాకుండా ఆ చర్మవంతమైన ఆ సమస్య కూడా రాకుండా ఉంటుంది. చర్మం సౌందర్యంగా తయారయ్యే అవకాశాలు పుష్కలంగా చేపలో జరిగే ఆ విటమిన్ ద్వారా ఆరోగ్యం ఉంటుంది. అదేవిధంగా ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి రావడంతో ఎక్కువగా ఆ కొనుగోలుదారుతో ఫిషింగ్ హార్బర్ కిటకిటలాడుతుంది. అదే మరోవైపు మత్స్య సంపద సరిగా లేకపోవడంతో అధిక ధరలు విక్రయిస్తారని చెప్పేసి మనతో పాటు మత్స్యకారులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh, Durgaprasad, Mega nine T V, Visakha fishing harbour నుండి.